రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబరులో పెద్దపల్లి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు ఇద్దరు అనాథ మహిళలను అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు.
ఇలా అంతా తెలుసు మాకు. ఎందుకు వచ్చినామంటే మా ఇల్లు వెళ్ళే ఉండేది పెద్దపల్లి కాడ.
వారిలో మానసిక రుగ్మతతో చర్మ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న పెద్దావిడ పద్మ గుర్తుంది కదా. ఆ రోజు ఆవిడ ఇంటికి వెళ్ళిపోతానంటూ చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అయితే సెప్టెంబరు పన్నెండున తీసుకువచ్చిన ఆమె కథ దాదాపు ఇరవై ఐదు రోజుల తరువాత సుఖాంతమైంది. ఆశ్రమమందించిన వైద్యం, శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహంతో పద్మ అనే వృద్ధురాలు మామూలు మనిషిగా మారి నేడు సొంతవారి చెంతకు చేరుకుంది. ఆశ్రమ సిబ్బంది అందించిన నిరంతర వైద్య సేవలు, ప్రశాంతమైన ఆశ్రమ వాతావరణంతో ఆమె మానసిక స్థితితో పాటు ఆరోగ్యంలో కూడా గణనీయమైన మార్పు వచ్చింది. ఇక్కడకు వచ్చినప్పుడు చర్మవ్యాధితో ఒళ్లంతా ఎర్రగా కందిపోయి ఒంటితో పాటు తలంతా ఒక రకమైన బ్యాక్టీరియా వ్యాప్తి చెందగా కేవలం ఇరవై ఐదు రోజుల వ్యవధిలో పద్మ పూర్తి ఆరోగ్యవంతురాలైంది. మానసిక స్థితి కూడా మెరుగుపడి కుటుంబ వివరాలు చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది సమాచారం అందించగా పద్మ కూతురు లావణ్య, అల్లుడు శ్రీనివాస్ కుటుంబంతో కలిసి తల్లిని తీసుకువెళ్లేందుకు కరీంనగర్ జిల్లా నుండి వచ్చారు. కూతురు అల్లుడు కలిసి వసతి భవనంలో పద్మ ఉంటున్న గదిలోకి వెళ్ళగా పద్మను చూసిన కూతురు లావణ్య తల్లిని చూసి ఎంతో సంతోషపడింది. పూర్తిగా కోలుకున్న పద్మ తన కూతురిని మనవరాళ్లను తీసుకుని వెళ్ళి ఇన్ని రోజులు తను ఉన్న గదిని చూపించింది.
తనను కంటికి రెప్పలా కాపాడుకున్న కేర్టేకర్ను ఇంతకాలం నన్ను బాగా చూసుకుంది ఈవిడే అంటూ కూతురికి సంతోషంగా పరిచయం చేసింది. ఇన్నాళ్ళు ఒకే కుటుంబంలా కలిసి ఉన్న తోటి అభాగ్యులు పద్మ తిరిగి తన ఇంటికి వెళుతున్నందుకు సంతోషించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా పద్మ అల్లుడు పి శ్రీనివాస్ మాట్లాడుతూ, మా అత్త పద్మ మానసిక స్థితి సరిలేక ఇల్లు విడిచి వెళ్ళిందని, ఇన్నాళ్ళు మా అత్తమ్మను జాగ్రత్తగా చూసుకున్నారని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. అమ్మా నాన్న అనాథాశ్రమానికి, ఆ పుణ్యక్షేత్రానికి నా యొక్క పాదాభివందనాలు. మాది కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామం. నా యొక్క పేరు పడిశెట్టి శ్రీనివాసు. కంది పద్మ నాకు అత్తయ్య. గత ఇరవై రోజుల క్రితం మా ఇంటికాడి కంటే ఈ ఆశ్రమానికి తీసుకొచ్చారు. మాకు కూడా తెలియదు. ఎవరో చెప్పడం వల్ల ఆమెకు కొంచెం మెంటల్గా ప్రిఫరెన్స్ అయ్యి అలా రోడ్డు మీద తిరుగుతూ ఉండేది. ఎక్కడ ఉండమన్నా నివాసంలో ఉండపోతుండే. అలాంటి సమయంలో కలెక్టర్ ఆధ్వర్యంలో కొంచెం మందిని తీసుకొని పెద్దపల్లి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. మా అత్తమ్మను నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నా అలా బిడ్డ సమక్షంలో అని ఈ స్టూడియో ముందు నేను వివరణ కోరుతున్నాను మీ అందరికీ.
మా అమ్మ ఇరవై రోజుల నుంచి కనబడలేదు. మాకు తెలియడం వల్ల ఇక్కడికి వచ్చి మా అమ్మని మేము తీసుకెళ్తున్నాం. మీ అందరికీ నా పాదాభివందనాలు.
అనంతరం ఆశ్రమ సిబ్బంది పద్మను తీసుకువెళుతున్నట్టు వారితో హామీ పత్రంపై సంతకం చేయించుకున్నారు. అనంతరం శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి ఆశీస్సులతో పద్మ తన కుటుంబీకులతో సంతోషంగా ఇంటికి వెళ్ళింది. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దయవలన ఇక్కడున్న ప్రతి ఒక్క అనాథ పద్మలాగే తమ సొంతగూటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.